హాయ్, హలో, నమస్తే. నేను మీ సూర్య. మీరు చూస్తున్నది PM7 Bhakti channel. ముందుగా ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష నిపుణులు కంచి శేషగిరి రావు గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ ఏడాది ద్వాదశ రాసులకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే కంచి శేషగిరి రావు గారు, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నాను.
అది మనకి ఈ ఏడాది విశ్వావసునామ సందర్భంగా ముందుగా మేష రాశి వారికి ఎటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఒకసారి మా ప్రేక్షకులు చెప్తారా?
తప్పకుండా. ముందుగా మన ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసు ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. వారందరికీ కూడా ఆయుర్ ఆరోగ్య అవసరాలు పరిపూర్ణంగా లభించాలని కోరుకుంటూ, మీరు అడిగినట్టుగా మొదట మరి మేషరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, వారికి ఏమైనా మరి పరిహారాలు అవసరం ఉంటాయా, ఏ రకంగా వారు ముందుకెళ్తే బాగుంటుంది అనేది కూడా ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ మేషరాశి వారికి ఈ ఏడాది ఆదాయం చాలా తక్కువ కనిపిస్తుంది, వ్యయం ఎక్కువ కనిపిస్తుంది. అంటే ఆదాయము 2 ఉంటే వ్యయం 14 ఉంది. అలాగే రాజ్యపూజ్యం 5 ఉంటే అవమానం 7 ఉంది. అంటే ఇటు ఖర్చులు ఎక్కువగానే ఉన్నాయి, అవమానాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అయితే మరి ఎందుకని ఈ రకంగా ఉండబోతుంది అంటే కనుక, కొంతవరకు ఈ ఏడాది మేషరాశి వాళ్ళు ఆరోగ్యపరంగా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి ఏలినాటి శని ప్రారంభమవుతుంది.
ఓకే, ఈ ఈ ఈ ఉగాదికి ప్రారంభమవుతుందండి.
ఉగాదికి ముందు రోజు నుంచే ప్రారంభమవుతుంది. మార్చి 29 రాత్రి నుంచి వీరికి ఏలినాటి శని ప్రారంభమైంది.
ఓకే
కనుక వీళ్ళు ప్రథమ భాగంలో అడుగెట్టారు. సో ఈ మార్చి 29 నుంచి ఇప్పటిదాకా నడుస్తున్న మకర రాశికి వెళ్ళిపోయింది.
ఓకే ఓకే
సో మేషరాశికి ప్రారంభమైంది. కనుక ఏలినాటి శని ప్రభావం అనేది ఉంది. తర్వాత ఇప్పుడు మనకి ఏదైతే ముందు రోజు, ఈ ఉగాదికి ముందు రోజు నుంచి ఈ ఉగాది రోజు సాయంకాలం వరకు కూడా షష్ట గ్రహ కూటమి అనేది ఏదైతే ఉందో, ఈ షష్ట గ్రహ కూటమి అనేది మేషరాశికి వ్యయస్థానంలో ఏర్పడింది. సో వ్యయస్థానంలో ఏర్పడింది కనుక అందుకే మనకి ఇక్కడ వీళ్ళకి ఆదాయం తక్కువ ఉంది, వ్యయం ఎక్కువ ఉంది. అంటే వ్యయంలోని ముఖ్యమైన గ్రహాలన్నీ పడ్డాయి, దానివల్ల ఖర్చులు అధికం అవటం అనేది అయితే ఉంది. కానీ కొంతవరకు వీరికి ఊరట ఏంటి అంటే కనుక శుభ కార్యక్రమాల రూపేణా కూడా ఖర్చులు ఉంటాయి.
ఓకే,
అంటే ఇంట్లో శుభకార్యాలు చేయటము, తర్వాత ఏదైనా సరే ఇల్లులు వాహనాలు ఇలాంటివి కొనుగోలు చేయటము, ఆ రూపేణా కూడా ఖర్చులు అవుతాయి. కనుక దీన్ని మనము మంచిగానే తీసుకోవచ్చు. కానీ పనికిరాని వ్యయం కానీ అనుకోని వ్యయం కానీ ఏదైనా ఉంది అంటే కనుక వీళ్ళకి ఆకస్మికంగా అనారోగ్యాల వల్ల కూడా ఆసుపత్రుల రూపేణా కూడా ఖర్చులు ఉన్నాయి.
అవును.
అందుకని ఆ రకంగా ఇబ్బంది అనేది. తర్వాత రెండోది ఏంటంటే ఎవరినైనా నమ్మి డబ్బులు ఇస్తే తిరిగి రావు.
ఓకే ఓకే.
కనుక సాధ్యమైనంత వరకు కూడా అప్పులు ఇచ్చే విషయంలో కొంతవరకు ఆలోచించి, లేదు మనం అనుకోకుండా వీళ్ళకి తొందరపాటు ఎక్కువ ఉంటుంది మేషరాశి వాళ్ళకి. ఆ తొందరపాటు వల్ల ఎవరికైనా మధ్యవర్తిత్వంగా ఒక సంతకం పెట్టేశారనుకోండి, అది వీళ్ళకి చుట్టుకోవచ్చు.
అవును అవును.
సో అందుకని ఆ రకంగా మేషరాశి వాళ్ళు ఈ ఏడాది తప్పకుండా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అనేది ఉంది.
గురుగారు, అనారోగ్య సూచనలు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు కదా ఈ ఉగాది సందర్భంగా, ఈ విశ్వావసునామ సంవత్సరంలో.
అదే ఈ విశ్వాసనామ సంవత్సరంలో
అయితే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ ఏమైనా పరిహారాలను పాటించాల్సిన ఏమైనా?
అదే మనం ఖచ్చితంగా ఒకసారి మిగతా ఫలితాలు కూడా చెప్పేసుకుని, అంటే మిగతా ఫలితాలు అంటే ఇప్పుడు మన ఆరోగ్యము ఖర్చులు అన్నాం, కానీ అసలు ఓవరాల్గా వాళ్ళకి ఉద్యోగాలు బాగుంటాయా, తర్వాత మరి వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి వ్యాపారాలు బాగుంటాయా, ఇలాంటివి కూడా విద్యార్థులు అయితే మరి వాళ్ళు బాగా చదవగలుగుతారా. సో ముఖ్యమైన మనకి దైనందికంగా అందరికీ కావాల్సింది ఏంటి, సంపాదన ఎలా ఉంటుంది, తర్వాత మరి ఇంట్లో భార్యాభర్తల సుఖం ఎలా ఉంటుంది, లేదు కొత్తగా పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉంటే వాళ్ళకి మనం పెళ్లి చేయగలుగుతామా, లేదు నేనే ఇదే రాశిలో పుట్టిన పెళ్లి కాని అబ్బాయిని అనుకోండి, నాకు పెళ్లి అవుతుందా లేదా.
అవును. అవును.
సో ఇలాంటివి ఎన్నో మనకి కొన్ని కొన్ని నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలు. కనుక అలాంటివి ఈ ఏడాది మరి నెరవేరుతాయా లేదా అనేది ఒకసారి. సో ఇక్కడ విద్యార్థులు ఖచ్చితంగా బాగా శ్రమ తీసుకోవాల్సిందే.
ఓకే.
మనం కొద్దిగా నిర్లక్ష్యము బద్ధకము చూపిస్తే కనుక, ఎందుకంటే ఏం నచ్చని కూడా ప్రారంభమైంది. తర్వాత మరి విద్యకి సంబంధించిన వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆ వ్యయంలో ఉన్నారు. సో మరి అందుకని ఖచ్చితంగా వీళ్ళు జ్ఞానం సంపాదించుకోవడంలో కొద్దిగా ఇబ్బంది పడతారు.
ఓకే.
కనుక విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప ఫలితం లేదు.
ఓకే.
తర్వాత మరి పెళ్ళిళ్ళు అవ్వాల్సిన అమ్మాయిలు ఉండొచ్చు, అబ్బాయిలు ఉండొచ్చు. పెళ్ళిళ్ళు అవుతాయంటే ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవుతాయి వీళ్ళకి.
ఓకే.
ఆ రకంగా కూడా పెళ్ళయి కొంత ఖర్చులు పెరగటం అనేది కూడా ఉంటుంది. సో కనుక పెళ్ళిళ్ళు అవుతాయి.
ఓకే.
ఆ రకంగా మాత్రం మేషరాశి వారికి శుభ సూచకాలు ఉన్నాయి. తర్వాత భార్యాభర్తల మైత్రి అంటే వాళ్ళిద్దరు పరస్పరం బాగుంటారా, మరి అన్యోన్యత ఉంటుందా అలా అనుకున్నప్పుడు ఈ ఏడాది కొద్దిగా అన్యోన్యత క్షీణిస్తుంది. మధ్య మధ్యలో ఉన్నటువంటి వీళ్ళిద్దరికీ అకారణంగా ద్వేషాలు, వైరుధ్యాలు సంభవించడం అనేది.
అవును.
తర్వాత ఇతరుల రూపేణ వీళ్ళిద్దరు వాదులాడుకోవాల్సిన పరిస్థితి ఎక్కువ పెరగటం అనేది కూడా ఉంటుంది.
ఓకే.
తర్వాత వీరికి ఈ ఏడాదంతా మనం చెప్పేది ఏంటంటే, ఒకటి ఆరోగ్యంతో పాటు ఇతరులతో ఉండే సంబంధ బంధాలు, అంటే తొందరపాటు ఉండకూడదు అన్నాము. తొందరపాటుతో వీళ్ళు ఒకసారి ఏమైనా సరే మధ్యత్వం ఉండి ఇబ్బంది తెచ్చుకోవటం అనేది, కనుక దాన్ని కొంతవరకు కంట్రోల్ చేసుకుని, తర్వాత రెండోది ఏంటంటే ఎవరికి సరే అప్పులు ఇవ్వకుండా ఉండటం అనేది.
అవును.
ఆరోగ్యం ఎప్పుడైనా సరే కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే ఒకసారి డబ్బులు పోయినా కానీ కొద్దిగా బాడీ చెకప్ అనేది చేసుకుంటూ ఉంటే మంచిది. సో ఈ ఏడాది మాత్రం కొద్దిగా అనారోగ్యాలు అనేవి వీరికి ఏర్పడుతూ ఉంటాయి. కనుక మిగతా అన్నీ కూడా అంటే ఈ రాబడి విషయంలో పెద్దగా ఇబ్బంది లేదు, ఖర్చు అనేది ఉన్నా కానీ రాబడి బాగుంది.
ఓకే.
సో మేషరాశి వారికి.
ఇది రాజకీయ నాయకులకి, వ్యాపారస్తులకి, అలాగే వ్యవసాయం చేసుకునే వాళ్ళకి, వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండొచ్చు మేష రాశి వారికి ముఖ్యంగా?
రైట్. మేషరాశిలో జన్మించిన ఎవరైతే మరి వైద్య రంగంలో ఉన్న వారికి ఖచ్చితంగా కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. ఎందుకంటే ఏదైతే వైద్యానికి సంబంధించి వాళ్ళిద్దరూ కూడా షష్టగ్రహ కూటమిలో పడి ఉండటం అనేది, తర్వాత కూడా ఇది కొన్నాళ్ళు 3-4 నెలలు ఈ పంచగ్రహ కూటమిగా కూడా ఉండటం అనేది ఉంటుంది. కనుక వీళ్ళకి ఏదైనప్పటికీ కూడా మేషరాశి వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం మే నుంచి చాలా బాగుంటుంది.
ఆహా! ఓకే.
సో కనుక ఈ 2-3 నెలలు కొద్దిగా ఇబ్బందులు ఉన్నా కానీ మే నుంచి చాలా చక్కటి ఆశాజనకంగా ముందుకెళ్ళటం అనేది అయితే వైద్య రంగానికి.
ఓకే.
తర్వాత ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి మాత్రం మిశ్రమ ఫలితాలు ఉంటాయి, మంచి చెడు సమానంగా ఉన్నాయి.
హ్మ్.
తర్వాత ఇంకా మిగతా రంగాల వాళ్ళందరికీ కూడా పర్వాలేదు చాలా వరకు అయితే కనుక మొత్తం మీదుగా చెప్పాలి అంటే కనుక జూన్ అంటే మే నుంచి వైద్య రంగం అనుకోండి, కానీ మిగతా అన్ని రంగాల వారికి కూడా అంటే ఏ తరహా వ్యాపారం చేస్తున్న వారికైనా కూడా జూన్ తర్వాత నుంచి నికరమైన లాభాలు రావటం అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత సెప్టెంబర్ నుంచి నవంబర్ మధ్య ఆరోగ్య విషయంలో ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి.
ఆహా! ఓకే.
సో ఆ టైంలో మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. కనుక ఇక ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి అవకాశం ఉంటే కనుక ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజలు చేసుకుంటూ ఉండాలి.
ఓకే.
తర్వాత వీలు కుదిరితే కనుక మంగళవారాలు అప్పుడప్పుడు ఎక్కడైనా వీళ్ళకి వీలుంటూ ఉన్నా మంచిదే. ఒకవేళ లేకపోతే మరి ఎక్కడైనా సరే కలబంద చెట్టు, ఈ కలబంద చెట్టుకు మంగళవారాలు కొద్దిగా బెల్లం నీళ్ళు పోస్తూ ఉంటే కనుక కొంతవరకు అప్పుల జోలికి వెళ్లకుండా ఉండటం అనేది, కొంతవరకు డబ్బు సద్వినియోగం అవటం అనేది ఉంటుంది.
ఆ! ఓకే. హ్మ్.
కనుక ఈ రకమైన జాగ్రత్తలు మేష రాశి వాళ్ళు తీసుకుంటే సరిపోతుంది.
ఓకే.